జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి ముఖ్యమంత్రి చేయడానికి మేము సిద్ధం, మీరు సిద్ధమా? గోవింద రెడ్డి గారిని భారీ మెజార్టీతో ఎమ్మెల్యేగా గెలిపించడానికి మేమంతా సిద్ధం, మీరు సిద్ధమా?
వైసీపీ జెండా మోయడానికి రెడీగా ఉన్నాను, మీరు రెడీగా ఉన్నారా? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి సిద్ధంగా ఉన్నారా? జై జగన్! జై జగన్! జై జగన్!
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! జై జగన్! జగన్మోహన్ రెడ్డి సార్ గారి నాయకత్వం!
గోవింద రెడ్డి సార్ గారి నాయకత్వం! జై జగన్!
సిద్ధం. జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేయడానికి ఈ మంత్ సిద్ధం అంటూ రాయదుర్గం ప్రజలు అత్యుత్సాహంతో కని విని ఎరుగని రీతిలో రాయదుర్గం చరిత్రలో ఎప్పుడు కూడా ఇంతమంది ఒక ప్రోగ్రాంకి పోయినటువంటి అవకాశం లేదు. దాదాపు 205 బస్సులు ప్లస్ వందలాది వెహికల్స్, కార్లు కూడా అందరూ జనాలు పోతున్నారు కాబట్టి జగన్మోహన్ గారు రెండోసారి ముఖ్యమంత్రిగా చేయడానికి జనాలు అంత కృతజ్ఞతతో ఉంటారు. కాబట్టి ఇటువంటి ఉత్సాహం నేను 20 ఏళ్ళ నుంచి రాయదుర్గం ఎప్పుడు కూడా చూడలేదు. రాయదుర్గం టౌన్ లో ఎప్పుడు కూడా 5 నుంచి 6 బస్సుల కంటే ఎక్కువ పోయేది కాదు. అటువంటిది టౌన్ లోనే 32 బస్సులు, ప్రతి వారికి ఓ బస్సు డిమాండ్ చేస్తూ అడుగుతున్నారు కాబట్టి పంపిస్తున్నాం. అదేవిధంగా విలేజ్ గ్రామాల్లో కూడా ఒక బస్సు పంపించి రెండు పంపించి మాకు మూడు కావాల్సిందా, మూడు పంపించి నాలుగు కావాల్సిందా, ఒకటికి రెండు కావాలంటే అందరూ కూడా డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి సెక్యూరిటీ ప్రాబ్లం, అందరూ ఎంత సభకి పోవడం ఎంత ముఖ్యమో అక్కడి నుంచి తీసుకురావడం కూడా అంత ముఖ్యం. కాబట్టి మేము కూడా లిమిటెడ్ 200 బస్సుతో దాదాపు 12,000 జనాలు ఖచ్చితంగా పోతూ ఉన్నారు. ఈ కనీ రీతిలో దాదాపు 8 నుంచి 10 లక్షల జనాలు కలిసేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఇటువంటి సభ రీసెంట్ 10, 20, 30 సంవత్సరాలు ఎప్పుడూ జరగలేదు. నా భూతో నా భవిష్యత్తు అనే విధంగా సభ జరుగుతూ ఉంది. రాయదుర్గంలో కూడా జనాలంతా ఉత్సాహం ఉన్నారు. ఎందుకంటే ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమం కానీ సంక్షేమ పథకాలు జనాల్లో అవగాహన వచ్చింది కాబట్టి వాళ్ళందరూ కూడా రెండోసారి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి చేయాలని కదం తొక్కుతూ అంటే అది జనాలు తండోపతండాలుగా రాప్తాడు కార్యక్రమం, రాప్తాడు సభకి వెళ్ళిపోతూ ఉన్నారు. ఇది అయితే ఏమి సభ అంటే ఎవరు ఇబ్బంది పెట్టింది లేదు, పిలిచి వాలంటీర్గా వస్తున్నారు. కాబట్టి రేపు వచ్చే ఎలక్షన్లో జగన్ రెడ్డి ముఖ్యమంత్రి చేయడానికి మేము కూడా సిద్ధం అనే విధంగా జనాలు తరలిపోతూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా రెండోసారి ముఖ్యమంత్రిగా అవడం ఖాయం, రాయదుర్గంలో ఎమ్మెల్యేగా గెలవడం ఖాయం. ముఖ్యమంత్రి చెప్తారంటే, అయ్యా మేము మంచి చేసి ఉంటే, మీరు లబ్ధి పొంది ఉంటే మాకు ఓటు వేయండి అని చెప్పే ముఖ్యమంత్రి అంటే, దమ్మున్న ముఖ్యమంత్రి అంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. అది కాకుండా వాళ్ళు ఏం చెప్తున్నారు, టీడీపీ వాళ్ళు ఏం చెప్తారంటే, మేము వస్తే 15 సంవత్సరాలు సీఎం ఉండి చేయలేని పనులు చేయలేదు. ఇప్పుడు ఏంటంటే నన్ను గెలిపిస్తే ఏమో చేస్తాం అంటే అటువంటి వాళ్ళ జనాలు నమ్మడం లేదు. మరి మా ముఖ్యమంత్రి గారు చెప్తామంటే చేసింది చెప్పి చేస్తున్నాము, వాళ్ళు వస్తే చేస్తామన్న పద్ధతి తెలుస్తుంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి ప్రజలు బుద్ధి చెప్తారు. లాస్ట్ టైం 23 సీట్లు వచ్చింది కాబట్టి why not 175 అంటే సేమ్ 175 కూడా గెలిచేదానికి అవకాశం ఉంది కాబట్టి.